ఈసారి కేంద్రంలో సంకీర్ణం వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం డెఫినెట్లీ ఎన్డీఏలో రెండో కీలక భాగస్వామి. అటు జేడీయూ నితీష్ కుమార్ నేతృత్వంలో ఈ రెండు పార్టీలు లేకపోతే గవర్నమెంట్ ఫామ్ అయ్యే పరిస్థితి లేదు సెంట్రల్లో. అందుకని సరే కాసేపు జేడీయూ కథ పక్కన పెడితే మన ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారికి ఆ పార్టీకి మంచి ప్రియారిటీ ఇస్తారు, డెఫినెట్లీ కీలకమైన క్యాబినెట్ ఇస్తారు, ఎక్కువ ఇస్తారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎక్స్పెక్ట్ చేశారు. దానికి తగ్గట్టే తెలుగుదేశం పార్టీ మీడియా 5 టీడీపీకి అని చెప్పి కంటిన్యూస్గా ఊదరగొడుతూ వచ్చారు. తీరా ముహూర్తం వచ్చేసరికి 2 టీడీపీకి ఒక క్యాబినెట్, ఒక సహాయ మంత్రి, అంతే. ఇంకా బీజేపీ కోటాలో ఏపీ నుంచి ఒకరికి ఇచ్చారు, అది బీజేపీ కోటాలో. కీలకమైన తెలుగుదేశం పార్టీ రెండో భాగస్వామ్య పార్టీగా ఉండి కూడా ఒక క్యాబినెట్ ఒక సహాయం. క్యాబినెట్ ఏమి ఇస్తారో చూడాలి, అది ఎంతవరకు ప్రయోజనం ఉంటుంది. అంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే మొదట 30 మంది 40 మందికి మించి ప్రమాణం చేయరని, నెక్స్ట్ క్యాబినెట్ విస్తరణలో ఇంకా మిగతా వాళ్ళకి ఇస్తారని ఇటువంటి ప్రచారం జరిగింది. ఏక్ నిరంజన్లో కూడా కొందరికి మినిస్ట్రీలు ఇచ్చారు, సహాయ మంత్రి ఆయన. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేనకు ఇస్తారన్నారు, కొందరు వరకు ఈలేదు. అండ్ ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ ఏంటి, 72 మందితో మోడీ మంత్రివర్గం అంటే సరే మోడీ వాళ్ళు ప్రభుత్వంలో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తే 72 మందితో అందులో మిత్రపక్షాల అందరికీ కల్పించింది కేవలం 11. అందులో సుమారు సహాయ మంత్రులే పోయినాయి. తెలుగుదేశానికి 2, ఒక క్యాబినెట్ ఒక సహాయం, జేడీయూకి 2, ఒక క్యాబినెట్ ఒక సహాయం. ఆ సెరమనీలో పక్కన పక్కనే చంద్రబాబు గారు నితీష్ కుమార్ గారు కూర్చున్నారు. వాళ్ళ హావభావాలు చూడండి, వాళ్ళ ఫేస్ చూడండి, కాసింత ఏమన్నా మీకు ఫేస్ రీడింగ్ తెలిసింటే చూడండి, ఏదో ముభావంగా కూర్చున్నారు. అండ్ వీళ్ళకి ఇచ్చినటువంటి మంత్రి పదవులు ఒకటి అదొకటి ఇదొకటి చూస్తే మొహం మీద చెప్పినట్లు అనిపించింది. ఏ మీరు ఉంటే ఉండండి, లేదంటే లేదు, ఎలాగోలా నడిపితే నడుపుతాం, లేకుంటే లేదు అన్నట్టు చెప్పేసినట్లున్నారు. అసలు పట్టించుకొని కూడా పట్టించుకున్నట్లేదు, ఉంటే ఉండండి పోతే పోండి అని చెప్పినట్లే ఉన్నారు. 5 మంత్రిత్వ శాఖలు టీడీపీ కన్నా ఏవి ఒకటే క్యాబినెట్, ఇంకోటి సహాయ. ఆదిలోనే హంసపాది అంటారా? ఫస్ట్ బాల్కి ఒక రకంగానే అంటారు బోల్డ్ అయ్యే పరిస్థితి వచ్చి ఏదో యార్కర్ ఆపుకున్నారా, ఇంకా జనసేన ఊసే లేదు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చాలా ఉన్నాయి. చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇంక 12వ ప్రమాణ స్వీకారం చేస్తారు కదా, చూద్దాం ఇంకేమేమి మొదలెడతారు. మన కేంద్ర మంత్రివర్గాలు మాత్రం ఇది అందరూ అంగీకరించాల్సిందే, పూర్తిగా మొండి చెయ్యి. వీళ్ళని అసలు మరి సంప్రదింపులు జరిపినారంట. ఏం సంప్రదింపులు జరిపారు? ఒక క్యాబినెట్, ఒక సహాయ దో అంతే.
దీనికి భాగస్వామ్యంలో రెండో అతిపెద్ద పార్టీ నరేంద్ర మోదీ గారు ఇంతకుముందు ఇంత మాటలు మాట్లాడే పవన్ తుఫాన్ అనే, చంద్రబాబు అదనే మాటల వరకే, చేతులకు వచ్చేసరికి మరి వాళ్ళు అనుకున్నట్టున్నారు వీళ్ళకి ఎక్కువ ఇచ్చినా ఇంక ఎట్లా ఇచ్చినా అంతా వాళ్ళు చెప్పినట్లు ఎన్నుకుంటూ వస్తే మనల్ని ఆడిస్తారు, ఇద్దరు ఇద్దరే. లేదు ఫస్ట్లోనే వాళ్ళ ప్రియారిటీ ఏందో మనం చెప్పేయాలని చెప్పి డిసైడ్ అయినట్టున్నారు వాళ్ళు. అందుకే అసలు దేకనగానే దేకినట్లేరబ్బా, అదేంది చాలా అసలు వీళ్ళకి ప్రియారిటీనే ఇవ్వలేదు మాస్టరు.